స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మూడున్నర సెంటులో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి పడమర ముఖ ద్వారంతో అమ్మకానికి వచ్చిందండి. మరి ఇల్లు ఎక్కడంటారా? దొరసానిపల్లె అండి. దొరసానిపల్లెలో రాజశేఖర రెడ్డి విగ్రహం ఒకటి రెండు అని ఉన్నాయి కదండి. మరి రెండవ విగ్రహం దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంది కదండి, అక్కడ ఉందండి ఇల్లు. ఇది అమ్మకానికి వచ్చింది. మరి ఎంటర్ అయితానే ఇంట్లోకి మనము ఒక మంచి హాల్ వచ్చేసింది. పిఓపి డిజైన్ కూడా చాలా బాగుందండి. మరి డబుల్ బెడ్రూమ్ అండి. మరి హాల్కి ఇటువైపున రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. బెడ్రూమ్లో పిఓపి వార్డ్రోబ్స్ కూడా బాగానే ఫుల్గానే చేయించారండి వీళ్ళు. మంచి వెంటిలేషన్ ఉందండి. మరి డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చేశారు. బాత్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి. మరి దీనికి మరి రెండు బెడ్రూమ్లకు కూడా అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి వీళ్ళు. హాల్లో కూడా మంచి కలర్ఫుల్గా కలర్ వేశారండి. మరి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, రెండవ బెడ్రూమ్ ఇది. ఇందులో కూడా వార్డ్రోబ్స్ కూడా ఫుల్గా వేశారు. మంచి colour combination, white and wooden లుక్తో ఇచ్చారండి వీళ్ళు. ఇందులో కూడా మనకు ఒక వెంటిలేషన్ విండో వచ్చేసిందండి. ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ వచ్చేసింది. మరి అలాగే డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇచ్చేసారండి ఇందులో వీళ్ళు. పైన మనకు వేస్టేజ్ వేస్ట్ సామాన్లు పెట్టుకొని కూడా స్థలం ఇచ్చేశారు. మరి అలాగే స్ట్రైట్గా లోపలికి వెళ్తే మనకు ఒక పూజ గది ఇచ్చేసారండి. ఇటు పక్కన మనకు ఉత్తరానికి ఒక వాకిలి ఇచ్చారు. ఇదేమో పూజ గది అండి. మరి రైట్ సైడ్లో మనకు ఒక పింక్ అండ్ వైట్ కలర్తో కలర్ కాంబినేషన్తో మంచి గ్లాసీ లుక్తో మరి అలాగే ఇక్కడ గ్లాస్ స్టోరేజ్ ఇచ్చేసారండి మొత్తం ఇక్కడ కిచెన్లో. ఇండ్లు అయితే చాలా బాగుందండి. ఫ్లోరింగ్ కూడా వైట్ కలర్ గ్రానైట్తో వీళ్ళు ఫ్లోరింగ్ చేయించారండి. మొత్తం వెంటిలేషను, విండోస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మరి ఇండ్లు కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి సంప్రదించండి. పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మరి అలాగే మా పేజ్ని ఫాలో అయిపోండి. ZIARY PROPERTIES Proddatur. వీధి కూడా చాలా బాగుందండి. మొత్తం ఇల్లు ఉన్నాయి చుట్టుపక్కలంతా కూడా.